ఫ్రెండ్స్, యూట్యూబ్ మిత్రులు అందరికీ సంక్రాంతి, భోగి శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, నేను వీడియోలో పెట్టిన 2.0, దాని మీద ఎలాంటి లోను లేదు. లోన్ అంతా క్లియర్ చేసిన, ఓన్లీ 35లో ఒకటి రావాలా ఫ్రెండ్స్. దాని బండి వచ్చేసి రీడింగ్ జస్ట్ 15,000 తిరిగింది. ఆ బండి ఉండే లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ స్టేట్, కడప జిల్లా, ప్రొద్దుటూరులో ఉంది. వెహికల్ నాదే, నా దగ్గరే ఉంటుంది. ఇంకా అవి కాకుండా ఇంకా నాలుగు బండ్లు ఉన్నాయి. ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి నా నెంబర్కు. నాలుగు బండ్లు, ఒకటి ఐచర్ వచ్చేసి ఐచర్ 2055, 2022 మోడల్, ఆల్ రికార్డ్ ఫోర్స్. ఒక జత సీల్ టైర్లు, రెండు జతలు హాఫ్ హాఫ్ ఉన్నాయి టైర్లు. రీడింగ్ లక్ష చిల్లర ఉంది. అది వచ్చేసి 10 లక్షలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్, అది బార్గెనింగ్ ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి 17 ZLX, yellow plate, life tax vehicle, all record, insurance ఒకటి మైనస్ ఉంది. దాని 5,20,000 చెప్తున్నాడు. టయోటా ఇన్నోవా జీ వర్షను, 2015 model, taxi board, quota tax vehicle, insurance minus దానికి కూడా. అది 6 లక్షలు చెప్తున్నాడు. అది కూడా బార్గెనింగ్ ఉంది. ఇంకొక వెహికల్ 2021 1.7 ఉంది. దాని రేటు తెలియదు. 21 మోడలు, బండి అయితే కండిషన్ ఉంది. ఇంకొకటి స్విఫ్ట్ డిజైర్ 2016 వీడిఐ, నాలుగు టైర్లు 50% ఉన్నాయి. ఇన్సూరెన్స్ లేదు. దాన్ని 4,50,000 చెప్తున్నా, బార్గెనింగ్ ఉంది. వెహికల్ దగ్గరికి రండి. ఏదైనా వెహికల్ కావాలనుకుంటే నా నెంబర్కి ఫోన్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 7893697634. ఈ ఉన్న లొకేషన్ వచ్చి ఆంధ్రప్రదేశ్ స్టేట్, కడప జిల్లా, ప్రొద్దుటూరు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే కన్నా వీడియో పూర్తిగా చూడండి. మళ్ళీ రేపు ఒక వీడియో, ఫుల్ వీడియో పెడతాను, బండి పూర్తిగా చూపిస్తా. అప్పుడు క్లియర్ క్లారిటీగా చూడండి. రేపు కానీ మొన్నటి వీలైతే పడ అయిపోయినాక పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్? ఆల్రెడీ వీడియోలో ఫుల్ చూపిస్తాను. అది వీడియో పూర్తిగా చూడండి. సగం సగం చూసి ఊరికే ఫోన్, ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయండి. 9,80,000 చెప్తానా, కొద్దిగా బార్గెనింగ్ ఉంది. 2.0. ఓకేనా ఫ్రెండ్స్? పూర్తిగా వీడియో చూసి మాట్లాడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫోన్ చేయండి. Bye friends.
Friends, ఇది 2017 ZLX, 5,20,000 చెప్తున్నాడు. Life tax vehicle, insurance లేదు. గుడ్. ఇది 2022 మోడలు ఐచరు 2055, 4.5 టన్ను పాసింగు, రికార్డ్ అంతా ఆల్ ఫోర్సు. ఈ వెహికల్ వచ్చేసి 10 లక్షలు చెప్తున్నారు, బార్గెనింగ్ ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇది కూడా ఆంధ్రప్రదేశ్ స్టేట్, కడప జిల్లా, ప్రొద్దుటూరులో ఉంది. నెక్స్ట్ బొలెరో 2021 మోడలు. ఇది కూడా రేటు చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్?